నిన్న జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో మాట్లాడుతూ నా తల్లి వంగ గీత ఇక్కడ పోటీ చేస్తుంది, గెల గెలిపించండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
తల్లి అంటే మీ తల్లి విజయం కదా.
అంటే ఆయన తల్లిలా భావిస్తున్నారేమో ఆమెను మరి తెలియదు.
అయ్యయ్యో, మీకంటే చిన్నపిల్లని తల్లిలాగా ఎట్టా భావిస్తారా? మా అక్కో చెల్లు అంటే బాగానే ఉంటుంది. కానీ వంగా గీత గారు కూడా నా వల్ల కాదురా స్వామి అని చెప్పి తప్పుకోవడానికి సిద్ధమైనప్పుడు మా సిద్ధం సభలో మేము ఏదో ఒకటి వాగుతుంటాం, వాగాం, అయిపోయింది. తల్లి ఏందిరా స్వామి, తల్లి అంటాం కాదు, చెల్లో లేకపోతే అక్కో మా పిన్నో ఏదో ఒకటి అనాలి. నీకంటే వయసులో చిన్న ఆవిడ, నేను తల్లిని సంబోధించడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించుకో స్వామి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే నా తల్లి పోటీ చేస్తుంది అంటూ గతంలో గతంలో నిన్న మాట్లాడారు. మరి గతంలో వైజాగ్లో తల్లిని పోటీ చేయించినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎందుకు గెలిపించుకోలేకపోయాడు అంటారు మరి?
ఇప్పుడు అక్కడ ఆమె గెలిచిందనుకోండి, రేపు ముఖ్యమంత్రి పదవికి నాకు ఎసరు వస్తుంది, తెలుసు కదా. ఆమెను ఎట్టయినా కానీ పక్కన పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే ఆమె ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయింది కాబట్టి, లేకపోతే ఈ వాళ్ళ తల్లిని మాత్రం డెఫినెట్గా క్లోజ్ క్లోజ్ అప్ టు.
అంటే ఇలా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదనుకుంటా. ఎందుకంటే కనుక సొంత తల్లిని తండ్రిని లేదంటే సొంత కుటుంబ సభ్యుల్ని ఎవరైనా సరే అలా చేసుకుంటారా? బంధాల కోసం బంధాలకు విలువ లేదంటారా అక్కడ?
అబ్బే బంధం లేదు, గాడిద గుడ్డు లేదు. నేను జైలుకు పోకుండా ఉండాలంటే, నేను చేసిన అన్యాయంలో అక్రమాలు బయటపడకుండా ఉండాలంటే నేను పదవిలోకి రావాలా. This is the different moment. Different moment అంటే ఏంటంటే, కొంతమంది బలిదానాలు మీరు ఇంతకు ముందు కూడా చూసి ఉంటారు. తెలిసి మూడు రోజుల ముందుగా తెలిసి కూడా, నేను అనకూడదు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి గురించి, తెలిసి కూడా ఇండియన్ ఆర్మీ ఇంటెలిజెన్స్ రిపోర్టు అన్ని రిపోర్ట్లు వచ్చినా కానీ ఆ సెక్యూరిటీని పక్కన పెట్టుకోలేకపోయింది. వాళ్ళు తెలుసా చంపుతారని తెలుసు, కానీ పార్టీ అధికారంలోకి రావాలంటే చచ్చిపోవాలి. అలాంటి సందర్భాలు ఉంటాయి.
సరే, ఇవన్నీ కాకపోతే కనుక ముఖ్యంగా వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డిని సంధిస్తున్న ప్రశ్నల్లో సూటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్కి నువ్వేం పీకావు జగన్ అన్నా అంటూ ఆమె అడిగిన ప్రశ్న అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఆమె కరెక్ట్గానే అడిగింది, ఆమె అడగడంలో తప్పులేదు, కానీ నేను సమాధానం చెప్పాలి కదా. దానికి సమాధానం చెప్పకుండా ప్రతిపక్షాల మీద ఇరుసుగు పట్టడం తప్ప, నేను చేసింది, నేను ఇది చేశాను, ఒక రాజధాని కట్టాను, ఒక అసెంబ్లీ కట్టాను, ఒక హైకోర్టు కట్టాను, లేకపోతే నేను మూడు రాజధానులు అన్నాను, మూడు రాజధానులు ఎక్కడైనా శంకుస్థాపన చేశాను, ఆ ఎయిర్పోర్ట్లు పనికిరావన్నా మళ్ళీ వాటికి మళ్ళీ రుచి రీ శంకుస్థాపన చేశావు. మరి ఇవన్నీ ఉన్నాయి కదా, ఆలోచించుకోవాలి, జనం ఆలోచించుకోవాలి. ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ ఆలోచిస్తే ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యరు.
సొంత చెల్లి అడిగిన ప్రశ్నలకి ప్రతిపక్షాల మీద అయితే విరుచుకుపడే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి అడిగే ప్రశ్నలకు మాత్రం సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నాడు? చెల్లిని అడ్డం పెట్టుకొని నా మీద రాజకీయాలు చేస్తున్నారు, చెల్లిని తోలుబొమ్మలాట ఆడిస్తున్నారు అనే మాట తప్పితే ఇంకో మాట ఎందుకని అడగలేకపోతున్నా? చెల్లి అడిగిన ప్రశ్నలకు సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటారు?
మీరు జైల్లో ఉన్నప్పుడు చెల్లి పాదయాత్ర చేసింది గుర్తుందా మీకు?
గుర్తుందా? మిమ్మల్ని గెలిపించడానికి శాయశక్తులా ప్రయత్నించిందా లేదా? ప్రయత్నించింది. ప్రయత్నించింది కాబట్టే ఆమెకు తెలుసు ఇంట్లో నువ్వేం చేస్తుంది, నువ్వు ఎక్కడెక్కడ. అప్పుడు నా నా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తుంది నాకు తెలియాలి. అదే ఆమె ఆమె సంధిస్తుంది ప్రశ్నలు. ఇంకెవరు ప్రతిపక్షాలు ఇంకా తక్కువ సంధిస్తున్నాయి. కానీ నువ్వు చేసింది రాష్ట్రానికి వరగబెట్టింది ఏంటి? కొన్ని రోడ్లు వేసావా? లేదు. ఒక పోనీ ఏదో ఏదేదో చెప్పుకుంటూ వస్తున్నావు. నేను ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఇచ్చాను, రెండు లక్షల రూపాయలు ఎవరు సొమ్ము ఇచ్చావా నువ్వు? ఇప్పుడు కరెంట్ ఛార్జీలు నాకు మామూలుగా అయితే ఆరు వందలు ఏడు వందలు వచ్చాయి. అలాంటిది నేను పోయి పోయిన నెల నాలుగు నాలుగు వేల రూపాయలు బిల్లు కట్టా. అంటే నా డబ్బులు పోయినట్టే కదా. ఎన్నిసార్లు పెంచావు? ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు పెంచావు. ఆర్టీసీ బస్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచావు? నాలుగు సార్లు ఐదు సార్లు పెంచావు. ఇంకా అన్నీ పెంచుకుంటూ పోతున్నాయి. ఇవాళ కందిపప్పు నూట డెబ్బై ఐదు అంట, రేపు నెక్స్ట్ మంత్ నుంచి రెండు వందలు అవుతుందంట. మరి నాకైతే అర్థం కావట్లేదు. మరి ఆ రైతులకి ఏమన్నా వస్తుందో రావట్లేదో తెలియదు. కానీ నీది నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి అన్ని, పంచదార దగ్గర నుంచి ఉప్పు, పప్పు, బెల్లం, ఎవ్రీథింగ్. ఇవాళ మామూలుగా లాస్ట్ ఇయర్ పదహారు పదిహేడు రూపాయలు ఉండి వెళ్ళిపోయి ఇవాళ ఇరవై రెండు రూపాయలు. అది రైతు బజార్లో నడుస్తుంది.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశాము, వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలకి లాగా వాళ్ళకి పిఆర్సీ వర్తింపజేస్తాము అన్నారు. మీరు రిటైర్డ్ ఆర్టీసీ డ్రైవర్గా వీళ్ళు పిఆర్సీ సక్రమంగా అమలు చేస్తున్నారు. అదే పిఆర్సీ అమలు చేస్తే కనుక మీకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ సక్రమంగా అందుతున్నాయా?
రిటైర్మెంట్ బెనిఫిట్స్లో లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వలేదు, కానీ డిఏలు ఇవ్వలేదు. ఇక పోతే వీళ్ళకి రావాల్సిన నైట్ అవుట్ అలవెన్స్లు ఇప్పుడు ఒక నాలుగు ఐదు నెలల నుంచి ఏదో ఇస్తాం ఇస్తామని అన్నారు. ఇప్పుడు కూడా ఈ అలర్ట్ కాలేదు వాళ్ళకి. పాపం రాత్రిపూట బయట ఎక్కడో పడుకొని లేకపోతే వాళ్ళకి రావాల్సింది నాలుగు వందలు మూడు వందల యాభై అని అన్నారు. నాలుగు వందలు మూడు వందల యాభై ఇంతవరకు వాళ్ళకి ఆ బెనిఫిట్స్ రానే రాలేదు. ఆర్టీసీలో విలీనం చేసిన తర్వాత, ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేసిన తర్వాత ఒక కొత్త బస్సు కూడా తెచ్చిన దాఖలాలు లేవు. ప్రైవేట్ బస్సులు తీసుకొచ్చి కొన్ని ప్రైవేట్ డ్రైవర్లతోటి అసలు రిక్రూట్మెంట్ లేకుండా చేసేసి ప్రైవేట్ డ్రైవర్లతోటి జనం ప్రాణాలతోటి ఆటలాడుకుంటున్నారంటే అది ఎంతవరకు న్యాయమో ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రైవేట్ డ్రైవర్లు నడుపుతున్నారు. వాస్తవంగా చెప్పాలి, ప్రైవేట్ డ్రైవర్లు అంటే ఆ రోజు ఏ రోజుకి ఆ రోజు ఇవాళ పోయింది అనుకో ఉద్యోగం, నా సొంకలది ఇంకో ఆ లారీకో లేకపోతే ఇంకో బస్సుకో పోతామనే పరిస్థితిలో ఉన్న డ్రైవర్లు తీసుకొచ్చి నడుపుకుంటున్నారంటే ఎంత హీన పరిస్థితిలో ఉందంటే అంత హీన పరిస్థితిలో ఆర్టీసీ ఉంది. కొత్త బస్సు అనేది లేదు. పాత బస్సులే పగలగొట్టి రేకులు తగిలిచ్చి ఆ తర్వాత మొన్న ఈ మధ్య చూసాం, ఆర్టీ అది ఆర్టీసీ బస్సు టైర్ వెనకమాల ఊడిపోయింది. సరైన మెయింటెనెన్స్ లేదు. ఎందుకంటే మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. వచ్చిన డబ్బులు నువ్వు ఖజానాలో వేసుకుంటున్నావు, ఖజానా నుంచి రావాలి జీతాలు. జీతాలు రావాలంటే ఇబ్బంది పడుతున్నారు.
ఒక పక్కన ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసుకున్నామని ప్రకటిస్తూనే మరో పక్కన ఆర్టీసీకి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన బకాయిలు ఇప్పటి వరకు ఈ లెక్క తీస్తే కనుక దాదాపు నలభై ఐదు కోట్లు బకాయిలు పెట్టినట్టు లెక్కలైతే బయటకు వస్తున్నాయి. అసలు ఈ బకాయిలు కడితే కనుక ఆర్టీసీకి లాభాల బాట పట్టే అవకాశం ఉంది కదా?
చూడండి, ఆ బకాయిలు వాళ్ళు ఎటు కట్టరు, అది క్లియర్ కట్ అయిపోయింది. ఆఫీసర్లు అడగరు. రోజుకో కొత్త రూల్ తీసుకొస్తున్నారు. రోజుకో కొత్త రూల్ అంటే ఇదిగో ఆరో ఆరు టు పది నాలుగు రోజుల్లో బిల్లులు కొట్టేసేయాలి. ఆరు టు పది నాలుగు రోజుల్లో బిల్లు కొట్టాలంటే ఒక క్లర్క్ కొట్టగలడా? కొట్టలేడు. ఒక యూనిట్లో మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది ఉద్యోగులు ఉంటారు. ఆ పై అధికారులు వీళ్ళు వాళ్ళు వీళ్ళు కలిపి నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా ఉంటారు ఒక యూనిట్కి, ఒక డిపోకి సపోజ్. అలాంటి దాంట్లో కొట్టకుండా బయట వాళ్ళే బిల్లులు ఉంటాయి. ఏ ఒక బస్సులు కడిగినాయి కానీ ఇంకోటి ఇంకోటి వేరే వేరే ఉంటాయి. అవన్నీ ఆ బకాయిలు నట్టే పేరుకుపోయి గ్యారేజ్లో సామాన్ లేకుండా వాళ్ళు ఏళ్ళు పెట్టి నడుపుతారా అండి? ఇప్పుడు క్లచ్ సిలిండర్ పోయిందో లేకపోతే క్లచ్ ప్లేట్ పోయిందో కొనుక్కోవాలి కదా, లేదా అండ స్పాట్లో లేదంటే గ్యారేజ్లో ఉండాలి. అవి లేవు. లేని పరిస్థితులు వాళ్ళు ఏం చేస్తారండి? ఆ మెకానిక్లు ఏం చేయగలరు పాపం?
సరే, కాసేపు ఆర్టీవీసీ విషయాన్ని పక్కన పెడితే కనుక జగన్మోహన్ రెడ్డికి తగిలిన గాయం మొదటి రోజు చిన్న స్టిక్కర్తో బ్యాండేజ్తో మొదలయ్యి ఈరోజు తెల్లది చాలా పెద్దది తలతల మెరిచే కట్టు దాకా ఎందుకు వచ్చిందంటారు?
తగిలిందేమో రేకు, ఆ రాయి లేదు పాడు లేదు. ఎప్పుడన్నా కానీ నేనైతే నాకు కొంచెం మిలిటరీలో పనిచేసి వచ్చాను కదా, ఒక చోట తగిలితే ఒకసాటే తగులుతుంది, అది ఇద్దరు ముగ్గురికి తగలదు. అది సీలింగ్ అంటారు. సీలింగ్ సీలింగ్ అంటే సీలింగ్ అంటే అక్కడ జరిగిందేంటి ఎవరికి తెలియదు. ఎందుకంటే అది జరిగే ముందు ప్రీ ప్లాన్డ్గా కరెంటు తీసేపించుకొని, ఆ తర్వాత ఎవరిన అమాయకులను బలి చేయటానికి. ఇంకొకటి ఉంది, ఆ స్టిక్కరు ఎలక్షన్ అయిపోయిన దాకా తీస్తే ఒట్టు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయనకి ఇన్ఫెక్షన్ పెరిగిపోయి ఇంకేదో చేస్తాడు. ఏది మొన్న పడిపోలా, పడిపోయిన సాయంత్రానికి నడవలేదా కేసీఆర్, అట్లానే ఉంటుంది ఇది.
అంటే ఇప్పుడు ఒక రాయి తగిలిన దాని దెబ్బ రోజు రోజుకి పెరగటానికి ఆస్కారం ఉందంటారు. ఎందుకంటే మీరు మిలిటరీలో కూడా చేసామంటున్నారు, మీరు అక్కడ ఆల్రెడీ బుల్లెట్ గాయాలు చూసుంటారు, లేదంటే రబ్బర్ బుల్లెట్లు తగిలిన దెబ్బలు చూసుంటారు, ఎదుటి వాళ్ళు ప్రత్యర్థులు కాల్చినవి. మరి ఒక్కసారి బుల్లెట్ తగిలితే కనుక ఆ గాయం మానటానికి ఎన్ని రోజులు పడుతుందో మీకు తెలిసే ఉంటుంది. మరి చిన్న గాయం, చిన్నది ఏదైనా ఎదురు తగిలినప్పుడు కానీ చిన్న రాయలతో కానీ తగిలినప్పుడు కానీ ఎన్ని రోజుల్లో మారే అవకాశం ఉంటుంది? ఇప్పటికి ఆరు రోజులు ఏడు రోజులు గడిచిపోతుంది. ఈ స్టిక్కర్ తీస్తాను నిజంగా మీరు అన్నట్టు ఎలక్షన్లు అయిపోయేదాకా తీయరంటారా?
తీయరండి స్టిక్కర్ తీయరు. ఎందుకంటే సింపతి కాదు. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను నేను, మా మీద మేము రాళ్ళు వేయించుకుంటాం, మా మీద మేము ఊపించుకుంటాం. ఇక ఇప్పుడు కూడా సిద్ధం సభలకు జనం రాకపోతే బాబు మీరు వెళ్ళండి అయ్యా బాబు, వైసీపీ వాళ్ళన్న మీరన్నా వెళ్ళండి, ఎల్లగోలేదనుకోండి ఆయన ఎప్పుడో బాంబు పేల్చుకుంటాడు, ఆ చుట్టుపక్కల ఉన్న జనం చేస్తారు. ఆ బాధ ఎందుకు? అప్పుడు మాచర్ల నుంచి మన మాచర్ల నుంచి వస్తా వస్తా బకెట్ తెచ్చుకున్నట్టున్నాడు బండిలో, అవి ఎప్పుడు వేస్తాడో తెలియదు, ఎప్పుడైనా వేస్తాడు. జనం లేకపోతే మాత్రం నెక్స్ట్ జరగబోయే సినిమా అదే.
ముఖ్యంగా బస్సు కూడా దిగలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
చెప్పాను కదండి, ఇప్పుడు బయటకు వస్తే ఏదో ఒక డ్రామా వేయాలి. లోపలే ఉన్నాను అనుకో, బుల్లెట్ ప్రూఫ్ బండి కింద బా టైర్లు ఏమైనా పగులుతాయేమో బాంబులు వేస్తే, అంతేగాని బుల్లెట్ ప్రూఫ్ బండిలో రావు కదా. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ డ్రామాస్ నేను దాదాపు మా అమ్మ వార్డు మెంబర్గా పోటీ చేసినప్పటి నుంచి నాకు తెలుసు రాజకీయాల్లో. మా ఇంటి మీద రాళ్ళు ఇసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు గెలవరు అనుకున్నప్పుడే రాళ్ళు ఇసురుతారు. రాళ్ళు చేత లేకపోతే బెనిఫిట్స్ వాడికి ఏముంటాయి మన బెనిఫిట్స్? ఇప్పుడు సింపతి, మన వాళ్ళు పక్క పోకుండా ఉండాలా అంటే మనం ఏం చేయాలి? సింపతి చూపించుకోవాలి. సింపతి చూపించుకోవాలంటే ఇవన్నీ చీప్ ట్రిక్స్. నేను చిన్నప్పుడు చేసిన పనులు మాకు మళ్ళీ మాకు ఎదురొత్తంటే <laughs> అనిపిస్తుంది.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక వెల్లంపల్లి శ్రీనివాస్ గురించి ఒక్కసారి అయితే అడగాలనిపిస్తుంది మిమ్మల్ని. మీరు మాట్లాడే తీరును బట్టి ఒక రాయి ఇద్దరికి తగలటం, ఎట్ ఏ టైం ఒకేసారి ఇద్దరు తలకాయలు పక్కకు తిప్పటం ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని?
మీకు క్వశ్చన్ చెప్తున్నానండి, అక్కడ పెట్టింది ఏంటి? గజమాల. గజమాలలో ఎన్ని ఊసలు ఉంటాయో తెలుసు కదా మీకు. అది నెట్టింది ఎవరు? సెక్యూరిటీ. సెక్యూరిటీ నెట్టే విధానాన్ని మీరు చూసారా?
చూశాను.
చూశారు కదా, వీడియో ఉంది కదా, ఒరిజినల్ వీడియో మీరు చూడండి. దానికి ముందు ఇంకా ఐదు సెకండ్ల ముందు చూస్తే మొత్తం క్లియర్గా జనానికి అర్థమైపోతుంది. ఎలా అంటే నేను చెప్తాను. ఈ నెట్టాడు, బస్సు కింద డ్రైవర్కి తెలియదు, ఆ గజమాల పోయింది కావాలనుకున్నాడు. ఈ బస్ డ్రైవరు ముందుకు గదిల్చాడు, అది వెళ్ళి దానికి తగిలింది. ఇప్పుడు అమాయకులు రాళ్ళు వేశారు. అదే కొడాలి నాని అన్నాడు, ఏదో ఈయన పిచ్చిగా చచ్చిపోవటానికి లేకపోతే ఏమన్నా పావురమా చచ్చిపోవటానికని వ్యాఖ్యలు చేశాడు కదా చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు వేసినప్పుడు. అప్పుడు ఇది కూడా అట్లనే ఆలోచించవచ్చు కదా. కానీ
అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు కదా అసలు ఏకంగా.
అబ్బో, అటెంప్ట్ మర్డర్ కేసా పాడా? వాళ్ళు ఏమైనా పెడతారండి. వాళ్ళు ఎవరు? వాళ్ళు వాళ్ళకేంటి ఏం సంబంధం అసలు? అటు ఉండాళ్ళకి ఏం సంబంధం అండి?
అంటే గతంలో ఇప్పుడు నేను అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, గతంలో చెన్నుపాటి గాంధీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ మీద దాడి చేసి కన్ను పొడి చేస్తే కనుక దొమ్మి కేసు పెట్టారు. అది దొమ్మి గొడవలో చిన్న గొడవ అయ్యి కాంతి గంటికి దెబ్బ తగిలిందని. ఇప్పుడు చిన్న రాయి తగిలితే గనక దానికి అటెంప్ట్ మర్డర్ కేసు అనేది ఎలా పెట్టారు? ఆ వ్యక్తి కన్ను పోయే విధంగా డ్యామేజ్ అయితేనేమో దొమ్మి కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు ఎలా పెట్టారంటారు?
శ్రీనివాస గారు ఉన్నారు కదా, వెల్లంపల్లి శ్రీనివాస గారు, ఆయన పాపం ఇంత పెద్ద గుడ్డ కట్టుకుంటున్నాడు. అది ఏం జరిగింది అక్కడ ఏం లేదు, గాయం చూపించట్లా, గుడ్డ కట్టుకొని తిరుగుతున్నారు, బ్యాండేజ్ వేసుకొని ఒక కన్నుతోటి చూస్తున్నాడు. ఇవన్నీ చీప్ ట్రిక్స్ అండి పాలిటిక్స్లో. చీప్ ట్రిక్స్. చీప్ ట్రిక్స్ కంటే పెద్ద ట్రిక్ చేయాలనుకుంటే ఫినిష్ ఫినిష్ అయిపోతే అదో పెద్ద ట్రిక్కు, దాంట్లో కూడా ట్రిక్ ఉంది. ఇప్పుడు చెప్తారండి, ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చినప్పుడు నువ్వు బయట తిరగకూడదు. రాజీవ్ గాంధీ గారికి కూడా వచ్చింది. అది ఎక్కడ దొరికింది? బర్మాలో దొరికింది. మీ మీద ఇలా కుట్ర జరుగుతుంది, మీరు ప్రజల్లోకి వెళ్ళొద్దు, మీరు దూరంగా ఉండి మాట్లాడండి, మీ సెక్యూరిటీని మీరు దగ్గర పెట్టుకోండి అని. కానీ చంపింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళే. ముప్పనారు ఇంట్లో కూర్చుంది ఆమె.
ముప్పనారింట్లో కూర్చొని బెల్ట్ బాంబు తీసుకొచ్చి ఆడు చంపి సింపతితోటి ఇంకో ఐదు సంవత్సరాలు పరిపాలించారు. అర్థమవుతుందా?
సరే, ఇవన్నీ పక్కన పెడితే కనుక మనం కాంగ్రెస్ గురించి వీటన్నిటి గురించి పక్కన పెడితే కనుక రేపు ఎలక్షన్లో పేదలందరూ నా పక్షాన ఉన్నారు, నేనే గెలుస్తానంటున్న జగన్మోహన్ రెడ్డి వ్యూహం అసలు ఇంకో వ్యూహం ఏమైనా ఉందంటారా?
ఏం లేదు, ఓటుకు నోటు క్లియర్, దాంట్లో అందరికీ తెలిసిందే. కానీ వాళ్ళు జనం వేస్తారా వేయరు అనేది యువత వేయరు, విద్యార్థులు వేయరు, తాగుబోతులు వేయరు, నిత్యావసర వస్తువులు కొనుక్కునే వాళ్ళు ఎవడో వేయడు. ఇవన్నీ చూస్తే fifty two percent vote bank మా ప్రతిపక్షాలకే వెళ్ళే పొజిషన్లో ఉంది. ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ త్రీ లేకపోతే సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ దాకా వెళ్ళిపోవచ్చు. ఎవ్రీథింగ్ ఉద్యోగస్తులకు నువ్వు పీకింది ఏం లేదు, సరిగ్గా డిఏలు బకాయిలు ఇవ్వలేదు, వాళ్ళు లీవ్ ఇన్కాష్మెంట్లు ఇవ్వలేదు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమి ఇవ్వలేదు. వీళ్ళని నువ్వు వైన్ షాపుల దగ్గర నుంచే పెట్టింది మర్చిపోలేదు, ఉద్యోగస్తులు ఎవరూ మర్చిపోలేదు. ఉద్యోగస్తులకు నువ్వు చేసిన ద్రోహం ఏ స్టేట్ గవర్నమెంట్ చేయలేదు, అదే చేసావు. పోయినసారి కూడా వాళ్ళని ఉద్యోగస్తులందరినీ ఆర్టీసీ వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఆడవాళ్ళని జుట్టు పట్టుకొని లాగి ఎక్కించిన పాపానికి కేసీఆర్ ఎక్కడికి పోయారో మీ అందరూ తెలుసు. ఎవరిని ఇంట్లోంచి రాకుండా హౌస్ అరెస్టులు చేసి ఇప్పుడు ప్రచారానికి వాడుకోవాలని చూస్తే వాళ్ళు ఎవరు రావట్లేదు నీకు. అందుకనే నువ్వు గెలుస్తావో గెలవో అనేది ప్రజలు చెప్తారు. నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మంచి చేసిన వాళ్ళకి నేను మంచి చేస్తే నాకు బట్టేమో, నీవేం మంచి చేసావో ఒక్కసారి ప్రజావేదిక మీద చెప్పు, నేను ఇది చేశాను జనానికని, నేను గొప్ప రాజధాని కట్టాను, గొప్ప రోడ్లు వేసాను, గొప్ప మౌలిక వసతులు కల్పించాను, గొప్పగా నేను డ్రైనేజీలు తవ్వించాను, గొప్పగా పంటకాలువలు తవ్వించాను, గొప్పగా కాలువలకి నేను రివీట్మెంట్ వేయించాను. చెప్పవయ్యా, ఇవన్నీ వేసానని చెప్పు. నీకు వేయకపోతే నీకు అప్పుడు నేను కూడా మాట్లాడతాను. అర్థమైందా రాజా?